అలా దేవుని స్తోత్రం. చూడండి, కీర్తనాకారుడు ఏమని చెప్తున్నాడంటే, నీవు నన్ను నా అంతరేంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. చూడండి, మనం అనుకుంటాం దేవుడు ఎక్కడున్నాడు అని. కీర్తనకారుడు ఒక కీర్తనలో ఎలా ఉందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారంట. దేవుని స్తోత్రం. వారు బొత్తుగా త్రోవ తప్పి ఉన్నారని లేఖనం చెప్తుంది. చూడండి, దేవుడు ఉండబట్టే ఏమని చెప్తున్నాడంటే, కీర్తనకారుడు దావీదు అంటున్నాడు, నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును. నీ ఆశ్చర్య కార్య.